VTV యాజమాన్యానికి హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు డాక్టర్ శాంతికృష్ణ ఆచార్య. నేను వెంపటి కళాక్షేత్రానికి అధ్యక్షుడిగా కొనసాగుతున్నాను. ఈ వెంపటి కళాక్షేత్రం ఓరుగల్లులో ప్రారంభించి ఇప్పటికీ 60 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు hanamkonda లోని kaloji కళాక్షేత్రం వేదికపై 60వ వార్షిక వసంతోత్సవాలను ఘనంగా నిర్వహించుకుంటున్నాం. మా కళాక్షేత్రం అధ్యక్షురాలైనటువంటి డాక్టర్ వెంపటి శ్రావణి గారు ఈ కార్యక్రమాల నిర్వహణకు ముందుగా సూచించారు. వారి కోరిక మేరకు నాలుగో తరం వారసురాలిగా డాక్టర్ వెంపటి శ్రావణి గారు ఈ ఉత్సవాలను ఇంత వైభవంగా నిర్వహించడానికి ఓరుగల్లు నిత్య కళారాధకుడు, ఓరుగల్లులో పూర్వం కాకతీయుల తర్వాత మళ్ళీ కళలను ఈనాడు బ్రతికిస్తున్నటువంటి ఒక మహానుభావుడు, మా కళాకారుల పాలిటి ఒక గొప్ప వరంగా, కళాకారులను ప్రోత్సహించే ఒక మహోన్నత వ్యక్తిగా మా అందరికీ తెలిసినటువంటి గట్టు మహేష్ బాబు గారు, వారి నేతృత్వంలో ఈనాడు ఈ కళా వైభవం ఇంత వైభవంగా జరుగుతున్నది. దీనికి పూర్వ మంత్రివర్యులు శ్రీ ఎర్రబెల్లి దయాకర్ రావు గారు, అదేవిధంగా అమెరికాలోని మిచిగన్ స్టేట్ డెట్రాయిట్ నుంచి కూడా కవిన్ ఫ్రెండ్లీ ఫౌండేషన్ అధినేత అధ్యక్షులు, అదేవిధంగా ఆటా అధ్యక్షులు డాక్టర్ కుకునూరు వినోద్ కుమార్ గారు కూడా అమెరికా నుంచి ఈ కార్యక్రమానికి రావటం జరిగింది. వారితో పాటు ఎంతోమంది దేశ విదేశాల నుంచి కూడా ప్రముఖులందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై కార్యక్రమాన్ని దిగ్విజయపరిచారు. ఈరోజు ఈ ఉత్సవాల్లో 500 మంది చిన్నారులు అత్యంత ప్రతిభతో నృత్యాలను ప్రదర్శించి ఆకట్టుకున్నారు. సుమారు 1000కి పైగా కళా పోషకులు, కళాభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయపరిచారు. ఇంతటి కార్యక్రమాలు ఇంత వైభవంగా జరగడానికి ప్రధాన కారకులు, హేతువు, మూల ధాతువు మహేష్ అన్న గారికి ఈ సందర్భంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు మా కళాక్షేత్రం నుంచి మరోసారి తెలియజేసుకుంటున్నాం. Thank you very much.
ఈనాటి కార్యక్రమంలో అతి వైభవంగా వెంపటి నాగేశ్వర్ గారి అడుగుజాడలలో బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాన్ని వెంపటి శ్రావణి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ kaloji కళాక్షేత్రంలో చిన్నారులు ఒక 500 మంది నృత్య ప్రదర్శనలు ఇచ్చి తల్లిదండ్రులు కూడా ఎంతో ఆనందించి ఈ కార్యక్రమం అద్భుతంగా జరగడానికి అందరి యొక్క కృషి ఫలితమే ఈ కార్యక్రమం చెప్పవచ్చు. ముఖ్యంగా దీనికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఆచార్య శాంతికృష్ణ గారు దేశ విదేశాలలో ఎన్నో కార్యక్రమాలు 1111 ఆల్రెడీ మొన్నటి వరకు అయిపోయినాయి. ఇన్ని కార్యక్రమాలు ఇచ్చినటువంటి శాంతికృష్ణ గారు కూడా దీని వెనుక ఒక బహుత్తరమైనటువంటి శక్తిగా అన్ని విషయాలలో వారే ఉండి నేనే అనేటువంటి పరిస్థితులలో ఈ యొక్క బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతుంది. మరి ఇంత బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమంలో ఎంత శ్రమతో కూడుకున్నదో మీ అందరికీ తెలుసు. ఆర్థికమైనటువంటి పరిస్థితులే అనుకోండి. దాని తర్వాత చిన్నారులని ఎంతో ఉత్సాహంగా వాళ్ళందరి యొక్క వాళ్ళ యొక్క తీర్చిదిద్ది ఆ వాళ్ళకి ఎంత శ్రమ చేస్తే ఈ పరిస్థితి వస్తుందో మనం అర్థం చేసుకోవచ్చు. యూకేజీ ఎల్కేజీ పిల్లల్ని కూడా, చిన్నారులను కూడా ఈరోజు స్టేజీల మీద దాదాపు 60 మంది చిన్నారులని ఓన్లీ యూకేజీ ఎల్కేజీ వాళ్ళని చూస్తే ముగ్ధులు చిన్నారులు అసలు నిజంగానే ఒక దేవ కన్యలు అనేటువంటి చిన్న దేవకన్యలు అనేటువంటి భావన మనందరికీ కలుగుతుంది. ఇంత బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాన్ని నిజంగా మేము తిలకించడం మా అదృష్టంగా భావిద్దాం. ముఖ్యంగా వెంపటి శ్రావణి గారు మరియు శాంతికృష్ణ గారికి రాబోయే రోజులలో ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేసి ఈ కళలను బ్రతికియాలి. కళల కొరకే మీరు జీవించాలి. ఆ కళలు భగవంతుడు భద్రకాళి అమ్మవారు రుద్రేశ్వర స్వామి దేవుని యొక్క ఆ అనుగ్రహం కూడా మీ మీద తప్పక ఉంటుంది. మరి ఇవాళ ఇంత బ్రహ్మాండమైనటువంటి ఓరుగల్లు క్షేత్రంలో మంచి రాబోయే రోజులలో కూడా ఇంకా తల్లిదండ్రులకు ప్రోత్సహించడానికి కార్యక్రమం జరుగుతుంది. రాబోయే రోజులలో అసలు రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే అసలు ఎక్కడుంది నృత్యము అంటే ఓన్లీ ఓరుగల్లులో ఉంది, అది కూడా వెంపటి శ్రావణి గారి యొక్క కళాక్షేత్రంలోనే జరుగుతుందనేటువంటి స్థాయిలో ఎదగడానికి మేము ఏదైతుందో వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ అమ్మవారి దీవెనలు ఉండాలని తెలియజేస్తున్నాం. మీ అందరికీ నమస్కారం.